ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, yoga vasistham ఉత్పత్తి ప్రకరణము 96వ భాగం. మనం yoga vasistham లో కేవలం తత్వాన్నే కాదు, అక్కడక్కడ వశిష్ఠ మహర్షి చేసినటువంటి హెచ్చరికలు, కొన్ని సామాన్యమైనటువంటి అంశాలని కూడాను మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మహర్షుల నుంచి వచ్చినటువంటి వాక్కులు ఇవి, valmiki మహర్షి చేస్తున్నటువంటి బోధ. కాబట్టి ఆ మహర్షి బోధని వీలైనంతగా ఎక్కడ మనం స్కిప్ కాకుండా చెప్పుకోవడం అన్నది చాలా అవసరం అని నేను అనుకుంటున్నాను. సరే, ఇక్కడ రాముడు అంటున్నాడు, మునీంద్ర, బ్రహ్మాన్ని తెలుసుకోవడం ఎలా? నిన్న అన్నాడు కదా, యుక్తులతో నేను నీకు ఈ విషయాన్ని తెలియజేస్తాను అని వశిష్ఠ మహర్షి అన్నాడు. మరి ఏ యుక్తితో నేను బ్రహ్మాన్ని తెలుసుకోగలనో, ఆ బ్రహ్మం నాకు ఎలా సిద్ధిస్తుందో దయచేసి నాకు వివరించండి. ఒక్కసారి కనుక బ్రహ్మభావాన్ని కనుక నేను అనుభవానికి తెచ్చుకుంటే ఇక నాకు తెలుసుకోవాల్సింది ఏదీ లేదు కదా. బ్రహ్మ ఆత్మజ్ఞానాన్ని ఒకసారి పొందితే ఇంకా వేరేగా తెలుసుకోవాల్సిన విషయం ఏమీ ఉండదు కదా. కాబట్టి దయతో నాకు వివరించండి అని ప్రార్థిస్తున్నాడు రాముడు అనమాట. వశిష్ఠుడు చెప్తున్నాడు, రామా, ఈ జగత్తు అనబడేటువంటి ఈ మిథ్యా అజ్ఞాన రోగము అనాది నుండి జీవునిలో పాతుకుపోయింది. జీవుల్లో ఎప్పుడు అనాదిగా పాతుకుపోయింది అనమాట. ఏది? ఈ జగత్తు ఒకటి ఉన్నది, అది నాకు నన్ను బంధిస్తోంది. ఈ నామ రూప క్రియాత్మకమైన జగత్తు ఒకటి ఉన్నది అనేటువంటి ఆ మిథ్యా అజ్ఞానం రోగము అనేక జన్మల నుండి అనాదిగా పాతుకుపోయిందయ్యా. మరి ఈ రోగాన్ని భవరోగం అంటాం మనం, భవరోగం అని కూడా అంటుంటాం దీన్ని. ఈ సంసారము, దాని యొక్క ఈతి బాధలు, అందులో బంధము, సుఖాలు దుఃఖాలు ఒకదాని తర్వాత ఒకటి, ఇదంతా కూడాను ఒక పెద్ద రోగం. ఇది పెద్ద రోగం, అజ్ఞాన రోగం, భవరోగం. ఇది పాతుకుపోయింది ఈ రోగం. ఈ రోగం శమించాలంటే ఒకటే ఒక మందు ఏంటంటే తత్వజ్ఞానం. ఒకటే తత్వజ్ఞానం అనే ఔషధాన్ని సేవిస్తే తప్ప మరే ఉపాయంతోనూ ఈ రోగము తగ్గదు. సాధు అంటున్నాడు, సాధు, నీకు బాగా అర్థం కావడానికి నేను కొన్ని కథలు చెప్తానయ్యా. వాటిని చివరి వరకు నువ్వు బుద్ధిమంతుడవై శ్రద్ధగా విను.
వీటిని గన నువ్వు శ్రద్ధగా విన్నట్లయితే తప్పక ముక్తిని పొందుతావు. అలా కాకుండా నేను చెప్పాడు కదా, సత్శాస్త్రము బాగా తో ఉండు, సత్సాంగత్యంతో ఉండు, ఉద్వేగం లేకుండా ఉండు అన్నాడు. కాబట్టి నువ్వు కనుక ఉద్వేగంతో, నీలో ఉద్వేగం వచ్చి ఏంటిది బోరు కొడుతుంది మనకు కలుగుతుంది అనమాట. యోగ వాసిష్ఠాన్ని వింటూ వింటూ ఉంటే కొంతకాలానికి చాలా మందిలో ఏంటంటే ఏంటిది చెప్పిందే చెప్పడము, ఏందబ్బా ఇది అంత అసలు కంక్లూజన్ రాలేదే అన్నటువంటి భావనలు మనకు కలగడం సహజం. అటువంటి ఉద్వేగము రాముడిలో కూడా సహజంగా కలుగుతుందని ఊహించారనమాట వశిష్ఠ మహర్షి. నువ్వు కనుక ఉద్వేగంతో కనుక సగం వినిగన మధ్యలో లేచి వెళ్ళావో అప్పుడు నీకు సత్శాస్త్రాన్ని శ్రవణం చేసే యోగ్యత లేని పశువుతో సమానంగా పరిగణింపబడతావు. చూడండి, ఇవన్నీ వశిష్ఠ మహర్షి చెప్తున్నటువంటి మాట, ప్రతి అక్షరం కూడాను. దీన్ని కనుక నువ్వు ఉద్వేగంతో వదిలి వెళ్ళావంటే నువ్వు పశువుతో సమానంగా పరిగణింపబడతావు రామా అన్నాడు. ఇంకా ఇక్కడ ఒక సూచన చేస్తున్నాడు. రామా, ఎవరైనా సరే ఒక దానిని ఏదైనా సాధించాలి అని అనుకుంటే అతడు దానిపై నిర్విరామంగా కృషి చేయాలి. ఇప్పుడు ఈ యోగ వాసిష్ఠాన్ని ఎంత కష్టమైందైనా దాన్ని ప్రజల ముందు ఉంచాలి అన్నటువంటి భావన నాకు కలిగితే దానికి ఏంటంటే నిర్విరామంగా కృషి చాలా అవసరం. ఎంతో కృషి ఉంటే తప్పితే దీన్ని నేను పూర్తి చేయలేను. మధ్యలో నాకు శ్రమ, అబ్బో కష్టంగా ఉంది దాన్ని వదిలేసాను అనుకోండి, ఇంకా అసలు అక్కడేమీ లేదనమాట. వశిష్ఠ మహర్షి అదే చెప్తున్నాడు, మధ్యలో శ్రమ అనే వదలబాకబ్బాయి, నువ్వు వినబాకు. ప్రయత్నం మానకుండా కొనసాగించేవాడు ఎవడైనా సరే తన కోరికను తాను సాధించుకుంటాడు. ఏ పనినైనా సక్సెస్ కావాలంటే, సాధించాలంటే ప్రయత్నాన్ని వదలకుండా చేయాలి. పట్టు పట్టవలదు, పట్టి విడవవలదు, పట్టి విడుచుట కంటే పడి చచ్చుట మేలు అంటుంటారు ఏదో ఒక సుభాషితం. అలాగా పట్టు వదలకుండా నువ్వు కొనసాగించు అని చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇంకా చెప్తున్నాడు, రామా శ్రద్ధగా విను, నీవు సజ్జన సాంగత్యం సత్శాస్త్ర పరిశీలన కలిగి ఉన్నావంటే ఇంకొక అష్యూరెన్స్ ఇస్తున్నాడు ఇక్కడ, మాసాలు కాదయ్యా, కొన్ని దినాలలోనే నీవు ఆత్మజ్ఞానాన్ని పొందగలవు. ఎంతో కాలం అవసరం లేదు, కొద్ది కాలంలోనే, మాసాలు అవసరం లేదు, దినాల్లోనే నువ్వు ఆత్మజ్ఞానాన్ని. మనం కూడాను జాగ్రత్తగా కానీ దీన్ని ఫాలో అవుతూ ఉంటే ఎంతో కాలం అవసరం లేదు, కొద్ది కాలంలోనే మనకు ఆత్మజ్ఞానం వస్తుంది అని వశిష్ఠ మహర్షి హామీ ఇస్తున్నారన్నమాట. సరే, వెంటనే మనకి మన మన శ్రీరామచంద్రుల వారికి సమస్య. అయ్యా శ్రేష్ఠుడైన మహర్షి, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించే శాస్త్రాల్లో ప్రధానమైందేదో నువ్వు అన్నావు కదా, సత్శాస్త్రంతో నీవు టచ్లో ఉండమన్నారు కదా మీరు, మరి సత్శాస్త్రం ఏది? ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించేటువంటి శాస్త్రాల్లో అన్నిటికంటే ప్రధానమైనటువంటి శాస్త్రం ఏదో చెప్పండి, నేను దాంతోనే అలాగే స్వాధ్యాయం చేస్తుంటాను అన్నట్టుగా అడుగుతున్నాడు ఇక్కడ రామచంద్రమూర్తి. వెంటనే ఉత్తమమైనటువంటి ఈ యోగ వాసిష్ఠాన్ని వింటే తత్వజ్ఞానం నీకు తప్పగా కలుగుతుందయ్యా అని వశిష్ఠ మహర్షి, valmiki మహర్షి వశిష్ఠ మహర్షి ద్వారా చెప్తున్నాడు అనమాట. కేవలం ఈ yoga vasistam వినడం వల్లనే నీకు జీవన్ముక్తి అనుభవానికి వస్తుంది అంటున్నాడు. జీవన్ముక్తి అనుభవానికి రావాలంటే yoga vasistam వినడం ఒకటే తరువాయి అంటున్నాడు వశిష్ఠ మహర్షి. కాబట్టే ఇది చాలా పవిత్రమైనటువంటి శాస్త్రం అయ్యా. అంటే మరొకసారి ఇది మరి మనం చెప్పుకోవడం అవసరమో లేదో తెలియదు, కానీ దీని యొక్క గొప్పతనాన్ని మరొక్కసారి వశిష్ఠ మహర్షి చెప్తున్నారు కాబట్టి మనం ఒక్కసారి దాన్ని మనం చేసుకుంటున్నాం. ఇది మిక్కిలి పవిత్రమైన శాస్త్రం. కలగన్నవాడు ఇది కళ అని తెలుసుకోగానే కలలో కనిపించిన పదార్థాలన్నీ మాయమైపోతాయి, తెలుసు కదా. అలాగే ఈ శాస్త్రాన్ని అనుసరించి తత్వ విచారణ గన చేసినట్లయితే కనిపించేటువంటి ఈ జగత్తంతా ఉన్నదున్నట్లే మాయమైపోతుంది. ఈ రామా, ఈ శాస్త్రంలో ఏది ఉందో అదే ఇతర అన్ని శాస్త్రాల్లోనూ ఉంది. ఈ శాస్త్రంలో ఏది లేదో అది ఇక ఏ శాస్త్రంలోనూ ఉండదు. కాబట్టి పండితులందరూ దీన్ని ఏమని నిర్ధారణ చేశారంటే, సమస్త శాస్త్రాలకు ఇది విజ్ఞాన కోశము, భాండాగారం, ఇది ట్రెజర్ హౌస్ ఆఫ్ ఆల్ శాస్త్రాస్, అంటే ఒక భాండాగారంగా దీన్ని నిర్ణయించారు. నిత్యము ఎవడైతే దీన్ని వింటాడో ఈ యోగ వాసిష్ఠాన్ని, అతని బుద్ధి మహోత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని పొందుతుంది రామా, ఇందులో సందేహమే లేదు అంటున్నాడు వశిష్ఠ మహర్షి. దురదృష్టంతో ఈ శాస్త్రం ఎవరికైనా రుచించలేదనుకో, రుచించని వాడు మరొక శాస్త్రాన్ని చదువుకోవచ్చు. కానీ ఎప్పుడైనా చూడు, ఒక రోగం రోగానికి చిన్న చిన్న క్వాక్ డాక్టర్ల దగ్గరికంతా వెళ్ళి మందులు తీసుకుంటే అది తగ్గదు. కరోనా వచ్చింది, అది ఎక్కడ ఎవరి దగ్గర ఏ రకమైన మందులు పడాలో ఆ రకాల మందులు పడితేనే ఆ రోగం నయమవుతుంది. కాబట్టి ఆ శాస్త్రం ఈ శాస్త్రం చదివితే ఈ రోగం నయమవ్వదు. మంచి మందు పుంజుకుంటేనే రోగం నయమవుతుంది. అలాగే తత్వజ్ఞానము కలగాలి అంటే కేవలం ఈ శాస్త్రం వల్ల మంచి మందు, భవరోగాన్ని తగ్గించడానికి మంచి మందు ఏదయ్యా అంటే ఇదే. కాబట్టి ఈ శాస్త్రాన్ని విన్నటువంటి శ్రోత ఆత్మతత్వాన్ని ప్రత్యక్షంగా గ్రహిస్తాడు. ఈ శాస్త్రాన్ని పూర్తిగా విన్నట్లయితే ఆత్మతత్వం ప్రత్యక్షంగా గ్రహించగలడు. మనకి ఎప్పటికే అర్థమవుతోంది, ఈ ప్రపంచం భ్రమ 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 అని పదే పదే చెప్పడం, పరమాత్మే ఉన్నాడని చెప్పడంతో మనకు కూడాను ఆ భావన కలగడం లేదా? ఇప్పుడు ఖచ్చితంగా కలుగుతుంది, ఇప్పటికే కలుగుతోంది.
ఇక్కడ అంటున్నాడు వశిష్ఠ మహర్షి, రామా మేము పలికేటువంటి మాట వరంలాగా లేదా శాపంలాగా యథార్థం అంటున్నాడు. ఇదే వరం అనుకో, ఇదే శాపం అనుకో. చూడండి ఆయన ఎంత గట్టిగా చెప్తున్నారో ఈ విషయాన్ని. ఇది వరమన్నా అనుకో, శాపం అనుకో, ఇది యథార్థం. రామ, ఆత్మ విచారణతో కూడినటువంటి శాస్త్రం వల్లనే నీకున్నటువంటి సంసార భవ రోగం అనేది నశిస్తుంది. అంతేగాని ధనంతో కానీ, దానంతో కానీ, తపస్సుతో కానీ, యజ్ఞంతో కానీ నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ యొక్క భవరోగం నశించదు. ద్వైత భావాన్ని బోధించేటువంటి ఇతర శాస్త్రాలని శ్రవణం చేయడం వల్ల కూడా నీ సంసార దుఃఖం నశించదంటున్నాడు. వేరే వేరే ద్వైతాన్ని బోధించేటువంటి శాస్త్రాలను ఎన్ని నువ్వు చదివినా కూడాను నీ సంసార దుఃఖం నశించదయ్యా. ఇంకా వేదంలో చెప్పిన కర్మకాండ అంతా కూడాను నీవు యజ్ఞాలు, రకరకాల యోగాలు అన్నీ చేసినా కూడాను, కర్మకాండనంతా పట్టించినా కూడాను, ఆ కర్మకాండ అంతా చేసినా కూడాను, అందులో చెప్పినటువంటి క్రతువులు, యాగాలు అన్నీ నీవు చేసినా కూడాను నీకు సంసార దుఃఖం నశించదు. కేవలం ఈ యోగ వాసిష్ఠ గ్రంథాన్ని తత్వపరంగా తత్వంతో నీవు గనక బాగా గనక దాన్ని శ్రవణం చేయడము, విచారణ చేయడం చేసినట్లయితే నువ్వు ప్రత్యక్షంగానే ఆత్మతత్వాన్ని గ్రహిస్తావు అని గట్టిగా మనకి హెచ్చరించి మరి ఒక హెచ్చరికలాగా వశిష్ఠ దేవుడు మనకి చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా ఈ యోగ వాసిష్ఠాన్ని అక్కడక్కడ మనము ఆయన చెప్పినట్టు తొందరపడకుండా శ్రద్ధగా విని, ఉద్వేగం లేకుండా చివరి వరకు విని మోక్షాన్ని పొందడానికి అర్హులమవుదామని కోరుకుంటూ రేపటి ఎపిసోడ్లో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.